హలో హాయ్ అందరికీ నమస్తే. నా పేరు నరేష్, సన్ డైరెక్ట్ టెక్నీషియన్ మాట్లాడుతున్నాను. అట్లాగే టీవీ మెకానిక్ గినంగా మీకు ఇంటికాడనే రిపేర్ చేయాలంటే ఎలాంటి టీవీ అయినా సరే నేను చేస్తానండి. వికారాబాద్ జిల్లాలో ఎక్కడైనా సరే వచ్చి చేసిస్తాను. ఎంఆర్పి రేట్ కన్నా చాలా తక్కువ ధరలో చేసిస్తాను. అట్లాగే డిష్, ఎలాంటి డిష్లు అయినా సరే కొత్తది లేదా పాతవి రిపేర్ చేసిస్తాము. కొత్త కలెక్షన్ అయినా ఎంఆర్పి రేట్ కన్నా తక్కువ ధరలో ఉంటాయి. కావాలంటే నాకు మెసేజ్ పెట్టండి, నేను చేసిస్తాను.
కస్టమర్ ఇంటికి మేము టీవీ రిపేర్ చేయడానికి వచ్చామండి. ఇలాంటి ఆల్ కంపెనీస్ టీవీ రిపేర్ చేస్తాం సార్. ఎంత పెద్ద ప్రాబ్లం ఉన్నా హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ చేసేసాము. ఎంత పెద్ద టీవీ ఉన్నా కూడా రీజనబుల్ అమౌంట్ లో తక్కువ తక్కువ రిపేర్ చేసేసాము. మా visiting charge three fifty rupees ఉంటుంది. ఏదైనా స్పేర్ పోతే సపరేట్ చార్జెస్ వస్తాయి. స్పేర్ కి వన్ ఇయర్ గ్యారంటీ ఉంటుంది. హైదరాబాద్ టు సిటీలో ఆల్ ఏరియాలో most of the senior technicians ఉంటారు. జస్ట్ స్క్రీన్ పైన నెంబర్ కాల్ చేయండి, సేమ్ డే సర్వీస్ పొందండి. హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ గా సర్వీస్ చేసేసారు. జస్ట్.